Hi guys, welcome to Dr. Vijay Vardhan channel. ఈరోజు మన టాపిక్ ధర్మ అర్థ కామ మోక్ష ట్రైన్స్ are ధర్మ అర్థ కామ మోక్ష త్రికోణాలు అందాం. ఈ ధర్మ అర్థ కామ మోక్ష వీటిని మనం పురుషార్థాలు అంటాం. అంటే ఈ ధర్మ అర్థ కామ మోక్షాలు ఏ వ్యక్తి జీవితంలో అయినా ఇవి కంప్లీట్గా ఫుల్ఫిల్మెంట్ అయితే ఆ వ్యక్తి ఒక పరిపూర్ణమైన జాతకంతో జన్మించాడు అని చెప్పుకోవచ్చు. సో మనం ఈ ధర్మార్థ కామమోక్షాలు ఒక జీవితంలో ఆ వ్యక్తి పరిపూర్ణంగా అనుభవించి చివరికి మోక్షాన్ని పొందితే ఆ వ్యక్తి అద్భుతమైన జాతకంతో ఈ జన్మ పొందాడని అర్థం చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనకి ఈ ధర్మ త్రికోణం ఒక జాతకంలో ఏ లగ్నం నుంచి అయినా సరే, మేషం నుంచి మీనం వరకు మనకి 1, 5, 9 హౌసెస్ ధర్మ త్రికోణంగా చెప్పుకోవచ్చు. అదేవిధంగా అర్థ త్రికోణం 2, 6, 10 హౌసెస్ని చెప్పుకోవచ్చు. కామ త్రికోణంగా 3, 7, 11 హౌసెస్ చెప్పుకోవచ్చు. మోక్ష త్రికోణంగా 4, 8, 12 హౌసెస్ చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు ధర్మ త్రికోణం మనకి 1, 5, 9 వీటినే మనం కోణస్థానాలను కూడా అంటాం. సో ఇప్పుడు కొంచెం మనకి ఆ కర్మ కాన్సెప్ట్ ఇక్కడ మనం తీసుకోవాలి. ముఖ్యంగా మనకి మూడు కర్మలు ఉంటాయి. ఒకటి సంచిత కర్మ, ప్రారబ్ధ కర్మ, ఆగామి కర్మ. అంటే సంచిత కర్మ అంటే మనకి గత జన్మల్లోంచి మనం చేయబడిన గుడ్ కానీ బ్యాడ్ కానీ మనకి ఎలా వస్తుందో దాన్ని మనం ఎలా డిపాజిట్ అయింది. గుడ్ కర్మ ఉంటే గుడ్ డిపాజిట్ వస్తుంది, బ్యాడ్ కర్మ అంటే బ్యాడ్ డిపాజిట్ వస్తుంది. సో ఇప్పుడు ఈ సంచిత కర్మ మనకి గుడ్ ఉందా బ్యాడ్ ఉందా అనేది మన పూర్వజన్మలో మనం అక్యుములేట్ చేసిన కర్మను బట్టి ఉంటుంది. ప్రారబ్ధ కర్మ అంటే మనం ఈ జన్మలో మనం ఏ కర్మ ఫలంతో మనం ఈ జన్మను మనం పొందాము ఆర్ ఈ జన్మ మనకు వచ్చిందో దాన్ని మనం ప్రారబ్ధ కర్మ అంటాం. అదేవిధంగా ఆగామి కర్మ అంటే మనం ఈ జన్మలో చేసే కర్మ ఫలితంగా అంటే గుడ్ ఆర్ బ్యాడ్ డీడ్స్ వల్ల వచ్చేదాన్ని మనం ఆగామి కర్మ అంటాం. సో ఈ కాన్సెప్ట్ ఎందుకంటే మనకి ధర్మ త్రికోణం 1, 5, 9 తీసుకున్నప్పుడు అంటే 1 అంటే ఫస్ట్ హౌస్ ఏం చెప్తుందంటే అది it tells about yourself, అంటే మన గురించి చెప్తుంది. అంటే మనం ఎలా జన్మించాము, మన పర్సనాలిటీ ఏంటి, అంటే మన వ్యక్తిత్వం ఏంటి, క్యారెక్టర్ ఏంటి, మన లుక్ ఏంటి, పర్సనాలిటీ ఏంటి, everything it's about you, the first house. అందుకే దాన్ని ఏమంటామంటే ప్రారబ్ధ కర్మ. అంటే ప్రారబ్ధ కర్మ ఎలా ఉందో అలా మనం జన్మించామన్నమాట, ఆ first house. Then fifth house మనకు పూర్వపుణ్యాన్ని గురించి చెప్తుంది. అదేవిధంగా మనకి పుట్టబోయే చిల్డ్రన్స్ గురించి కూడా చెప్తుంది. సో నెక్స్ట్ 9th house మన లక్, అదృష్టాన్ని అండ్ ఫాదర్ అండ్ ధర్మం గురించి చెప్తుంది. అంటే ఈ ధర్మ త్రికోణంలో ఏమవుతుందంటే 1 5 9 అంటే 1 ప్రారబ్ధ కర్మ అంటే నీవు, అంటే నువ్వు కర్మతో వచ్చినటువంటి నీ జన్మ, అండ్ 5th నీ పూర్వజన్మ పుణ్యము లేదా పాపము చిల్డ్రన్, అండ్ 9th భాగ్యము అదృష్టము అంటే పూర్వజన్మ చేసుకున్న పుణ్యం వల్ల వచ్చిన అదృష్టము, అండ్ ఫాదరు నీ ధర్మము. ఈ 1 5 9 ఈ triangle or you can say ఈ ధర్మ త్రికోణము, ఆ ధర్మ ట్రైన్ 1 5 9 మనిషి జాతకంలో సూచిస్తుంది. అంటే నీ ప్రారబ్ధ కర్మ నువ్వు ఎలా ఉంటావు, నీ పూర్వజన్మ పుణ్యం ఏంటి, నెక్స్ట్ నీ వల్ల నీకు వచ్చే చిల్డ్రన్ ఏంటి, నెక్స్ట్ ఈ పూర్వజన్మ పుణ్యం వల్ల నీకు వచ్చిన భాగ్యం ఏంటి, నీ ఫాదర్ ధర్మము, ఇవన్నీ 9th house చెప్తుంది. సో ఈ 1 5 9 ట్రయాంగిల్ వల్ల పూర్వజన్మ పుణ్యము 5th, భాగ్యము ఫాదర్, అండ్ 1 నువ్వు, అంటే ఎలా ఏ జన్మని నువ్వు పొందావు. ఈ 1 5 9 ట్రయాంగిల్ are 1 5 9 త్రికోణం ధర్మ త్రికోణం గురించి చెప్తుంది. అదేవిధంగా 2 6 10, 2 అంటే it's going to be how much money you are going to earn in this life, అంటే నువ్వు ఎంత ధనాన్ని సంపాదిస్తావు. 6th ఆ సంపాదించిన ధనం వల్ల ఎలాంటి ఆస్తులు కూడబెడతావు, అంటే ధనం ఎక్కువ ఉంటే ఆస్తులు, లేదా ధనం లేకపోతే అప్పులు. అండ్ 10 your profession, నువ్వు ఏ కైండ్ ఆఫ్ వర్క్ చేస్తావు. సో ఈ 2 6 10 ఏం చెప్తుంది, అర్ధ త్రికోణం అంటే it's all about money, అంటే how much money you are going to earn, with what profession is 10th house, and how much money second house, whether you create assets అంటే నీవైనా ఆస్తులు సంపాదించుకుంటావా లేదా డెట్ సంపాదించుకుంటావా 6th. So ఈ 2 6 10 అర్ధ త్రికోణం చెప్తుంది. అదేవిధంగా కామ త్రికోణం అని 3 7 11. సో 3 అంటే నీ కమ్యూనికేషన్స్ అండ్ ఎలా చెప్తావు, నీ డిజైర్స్ ఏంటి, అది 7thలో ఆ డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతాయా లేదా, అండ్ 11th it's gains ఉంటాయా లేదా. అంటే ఈ 3 7 11 ఏం చెప్తుంది అంటే your wishes, how you communicate, and 7 what is your image and whether that going to fulfil or not, and 11th you will get a gains out of it or not. So ఈ 3 7 11 it's all about your desires, అంటే కామ త్రికోణం గురించి చెప్తుంది. అండ్ 4 8 12 వచ్చేసి మోక్ష త్రికోణం. 4 అంటే నువ్వు ఎలా born, it's about your mother, how you got your life into earth, on to this earth, and 8 how is going to be your death, and 12th whether you are going to have next life or not. So ఇది మోక్ష త్రికోణం చెప్తుంది. అంటే 4 ఎలా జన్మించావు, 8 ఎలా ఈ ప్రపంచాన్ని విడిచి వెళ్తావు, అండ్ 12th మళ్ళీ జన్మ అంటూ ఉందా లేకపోతే పునర్జన్మ ఉందా లేదా మోక్షం ఫైనల్ ఎమాన్సిపేషన్ ఉందా. సో 4 8 12 అనేది మోక్ష త్రికోణం గురించి చెప్తుంది.
సో మనం చూసాం ధర్మ త్రికోణం 1 5 9, ప్రారబ్ధ కర్మ, పూర్వజన్మ పుణ్యము, భాగ్యము, ఈ 1 5 9 తీసుకోవచ్చు. 2 6 10 ఏ ప్రొఫెషన్తో ధనం సంపాదిస్తావు, ఎంత ధనం సంపాదిస్తావు, దానివల్ల ఆస్తులు కూడబెడతావు, అప్పులు వస్తాయి. And 3 7 11, what is your communication, what are your wishes, whether you are going to fulfil or not. And 4 8 12, how you born, how you are going to die, and next పూర్వజన్మ ఉంటుందా లేదా, అంటే మోక్షం ఉందా లేదా పునర్జన్మ ఉందా. సో ఈ 4 8 12 ఇలా ఈ 4 త్రికోణాలు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఒక మనిషి జాతకం నిర్ణయించడానికి. సో ఇప్పుడు నేను చెప్తే ఇంకో కాన్సెప్ట్ ఏంటంటే, ఒక వ్యక్తి జాతకం పరిపూర్ణంగా ఉందా లేదా, అంటే ఆ వ్యక్తి పరిపూర్ణమైన జాతకంతో జన్మించాడు ఎలా చెప్పొచ్చు అంటే, ఒక ధర్మ త్రికోణాన్ని తీసుకుందాం మనం ఫస్ట్ 1 5 9, అండ్ తర్వాత ఈ అర్థ కామ మోక్ష త్రికోణాల్లో అంటే 2 6 10 and 3 7 11 and 4 8 12. ఇందులో కామన్గా తీసుకుంటే మనకి 4 7 10 వస్తాయి. అంటే అర్ధ త్రికోణంలో 2 6 10లో 10, కామ త్రికోణంలో 3 7 11లో 7, మోక్ష త్రికోణం 4 8 12లో 4. ఈ 4 7 10 యాంగులర్ హౌసెస్ అంటే కేంద్ర స్థానాలు. కోణస్థానాలు ధర్మ త్రికోణంలో కోణస్థానాలు 1 5 9, అర్ధ త్రికోణంలో 2 6 10, కామ త్రికోణంలో 3 7 11, మోక్ష త్రికోణం 4 8 12 నుంచి 4 7 10 అంటే యాంగులర్ హౌసెస్ are కేంద్ర స్థానాలు. ఈ కోణ స్థానాలు 1 5 9, కేంద్ర స్థానాలు 4 7 10. ఈ 6 ప్లేసెస్లో శుభగ్రహాలు ఉన్నా లేదా ఈ 6 ప్లేసెస్ యొక్క లార్డ్స్ ఒక మంచి జాతకంలో మంచి ప్లేస్లో అంటే ఎగ్జాల్టెడ్ ఫ్రెండ్లీ హౌసెస్ మూల త్రికోణంలో ఉంటే ఆ వ్యక్తి పరిపూర్ణమైన జీవితాన్ని అంటే అన్ని చతుర్విధ పురుషార్థాలను అన్నింటినీ కంప్లీట్గా అనుభవించి ఒక ఉత్తమమైన మానవ జన్మని పొందుతాడని పరిగణించవచ్చు.